జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి బీసీల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. బీసీల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. బీసీల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. అమలు చేయాలి పార్లమెంటులో 42% బీసీల బిల్లును, బీసీ రిజర్వేషన్ బిల్లును, బీసీ రిజర్వేషన్ బిల్లును. సిపిఎం, సిపిఎం, సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్.
లెక్కలతో సహా అసెంబ్లీ ముందు పెట్టింది. అసెంబ్లీలో ఉన్నటువంటి bjpతో సహా అన్ని రాజకీయ పార్టీల ఆమోదాన్ని తెలిపినాయి. అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్లుని గవర్నర్ ఆమోదానికి పంపారు. గవర్నరు టెక్నికల్ ప్రాబ్లం పేరు మీద దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపిండు. రాష్ట్రపతి దగ్గర ఇప్పుడు ఆ బిల్లు 4 నెలల నుంచి ఆమోదం పొందకుండా ఆగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఈ పార్లమెంటు సమావేశంలో తక్షణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జోక్యం చేసుకొని రాష్ట్రపతితో సంతకం పెట్టించి దాన్ని తిరిగి అసెంబ్లీకి పంపాలని మేము కోరుతున్నాం. దీన్ని ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో చేర్చాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రూపంలో కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సహకరించకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, అట్లా ఈ జిల్లా నుంచి ఎంపీగా ఉన్నటువంటి అరవింద్ కానీ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాల ప్రయోజనాల కోసం కట్టుబడి ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రాష్ట్రంలో జరగాల్సినటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. విద్యా ఉపాధి అవకాశాలు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సంవత్సరం నుండి లోకల్ బాడీ ఎన్నికలు జరగలేదు. ఈ బిల్లు ఆమోదం అయితే లోకల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, వార్డు మెంబర్లు కానీ ఈ రిజర్వేషన్ ఆధారంగా వెనకబడినటువంటి వర్గాలకి రాజకీయ అధికారం వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ అధికారాన్ని రాకుండా తొక్కిపట్టడం కోసం తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ఈ రిజర్వేషన్లో ముస్లింలకి ప్రత్యేకంగా 10% రిజర్వేషన్ కల్పిస్తున్నారు అనేటటువంటి దాన్ని ముందు తీస్తున్నారు. ముస్లింల పేరు చెప్పి బీసీలకు అన్యాయం చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు bjp అధికారంలో ఉన్నటువంటి దగ్గర కూడా బీసీ రిజర్వేషన్లో సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి ఇతర కులాల వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పిస్తున్నటువంటి పద్ధతి ఉంది. వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి దగ్గర ఒక పద్ధతిని, తెలంగాణ రాష్ట్రంలో మరో పద్ధతిని అనుసరించాలనేటటువంటి వైఖరిని తక్షణం విడనాడాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకు వచ్చినటువంటి వారందరూ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున అభినందనల్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా బీసీ కులగణన జరపాలనేటటువంటి డిమాండ్ కానీ, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి జనాభా లెక్కలు తీసి జనాభా పెరిగిన జనాభాకు అనుగుణంగా భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లని పొందుపరుస్తూ రాజ్యాంగ సవరణ చేయాలనేటటువంటి దానికోసం కానీ ఎలాంటి ప్రయత్నం చేయడానికి సిద్ధపడలేదు. ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం
బలహీన వర్గాలు స్వాతంత్రం వచ్చిన నుంచి అనేక రంగాల్లో ఈరోజు వెనక్కి నెట్టవేయబడుతున్నటువంటి పరిస్థితుల్లో బలహీన వర్గాలు ఏదైతే జనాభా లెక్కలు తీసే సందర్భంలో కులగణన కూడా జరగాలి అనేటువంటిది అనేక సంవత్సరాలుగా ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్ని గత 50 సంవత్సరాలకు పైగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ గత 12 సంవత్సరాలుగా ఈరోజు దేశంలో అధికారం కొనసాగిస్తున్నటువంటి bjp బలహీన వర్గాల పట్ల నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులగణనని నిర్వహించి ఏ వర్గాల ప్రజలు, ఏ కులం ప్రజలు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది లెక్క తీసిన తర్వాత ఈ రాష్ట్రంలో 42% బలహీన వర్గాలకి రిజర్వేషను విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో కల్పించాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపినప్పటికీ ఈరోజు కేంద్రంలో బలహీన వర్గాల వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నాడు అనేటువంటి ఒక సాకుతోటి ఈ 42% రిజర్వేషన్ని అమలు జరపకుండా దీన్ని ముస్లింలకి 10% రిజర్వేషన్లు అమలు జరుపుతారనేటువంటి ఒక కపట బుద్ధితోటి రిజర్వేషన్లని కప్పిపుచ్చటం జరిగింది. ఇప్పటికే అనేక కులాలకు సంబంధించినటువంటి బలహీన వర్గాల ప్రజలు విద్యలకి, ఉద్యోగానికి, రాజకీయ రంగాల్లో ఏ విధమైనటువంటి అవకాశాలు లభించక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి ఈ చట్టాన్ని, అసెంబ్లీలో నిర్ణయం చేసినటువంటి తీర్మానాన్ని పార్లమెంట్లో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్లో వెంటనే చర్చించి చట్టం చేయాలని, రాష్ట్రపతి ఆమోదాన్ని తెలపాలని, అప్పుడే ఈ బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది. లేకపోతే ఈ bjp ఆడే కపట నాటకాన్ని ప్రజల్లో ఎండగడతాం. ప్రజల్లోకి వీరి యొక్క దురాలోచనని తీసుకెళ్లి బీజేపీకి తగిన బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో జనాభా గణనతో పాటు కులగణన జరగాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో కూడా బలహీన వర్గాలకి అవకాశాలు కల్పించాలనేటువంటి డిమాండు ఈ దేశంలో, రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈ దేశంలో గత 50 సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, గత 11-12 సంవత్సరాలుగా అధికారంలో కొనసాగుతున్నటువంటి bjp కానీ ఈరోజు బలహీన వర్గాల పేర్లు చెప్పుకొని వాళ్ళకి ఆశ పెట్టి అధికారంలోకి వస్తున్నారు తప్ప సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయటం లేదు. ఆ ప్రయత్నాన్ని ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభా లెక్కల్ని తీసి కులగణని చేసి బలహీన వర్గాల శాతం ఎంతుంది, దళితుల శాతం ఎంతుంది, గిరిజనులు ఆదివాసుల యొక్క పర్సంటేజ్ ఎంతుంది అనేటువంటిది లెక్కల్ని తీయటం జరిగింది. కానీ మనం చూస్తే ఆ దామాషా ప్రకారం ఆయా వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకి ఈరోజు అవకాశాలు లభించకుండా వాళ్ళని అన్ని రంగాల్లో కూడా వెనక్కి నెట్టబడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ కులగణనకి ఆధారంగా తెలంగాణ ప్రాంతంలో 42% రిజర్వేషన్లని విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగాల్లో కూడా కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం చేయటం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో చర్చించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఆమోదించటం జరిగింది, అమలు జరపాలని నిర్ణయించటం జరిగింది. అసెంబ్లీలో చర్చించి ఏకగ్రీవంగా ఆమోదించి రాష్ట్రపతికి గవర్నర్ ద్వారా పంపితే 4 నెలలు అయిపోయింది. ఇంతవరకు అక్కడ దాని మీద నిర్ణయం జరగకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏమన్నా అంటే ఈరోజు ముస్లిం మైనార్టీలకి 10% ఇందులో కేటాయిస్తున్నారు అనేటువంటి ఒక అభూత కల్పనని ఈ రాష్ట్ర ప్రజల్లో కల్పించటం కోసం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి bjp నాయకత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీన్ని మనం అర్థం చేసుకొని ఈ కుట్రని ప్రజల్లో ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. bjp కపట నాటకాన్ని ఈ ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆలోచనతోటి ఈరోజు మనం ఈ ధర్నాలకి పిలుపునివ్వటం జరిగింది. ఈ ధర్నా శిబిరానికి ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు పూరి ప్రసాద్ గారు హాజరైనరు. జిల్లా
42% బిల్లును పార్లమెంటులో బీసీ 42% బిల్లును సిపిఎం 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 జిందాబాద్ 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 జిందాబాద్.
వస్తున్నాయి ఇలా బాగానే వస్తుంది.
బడుగు బలహీన వర్గాల పట్ల bjp మొండి వైఖరి, బడుగు బలహీన వర్గాల పట్ల bjp మొండి వైఖరి. అమలు చేయాలి 42% బిల్లును, అమలు చేయాలి 42% బీసీల బిల్లును. బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత. సిపిఎం సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్.
పనిచేయకుండా పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ల కోసం ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కులగణన చేసిన తర్వాత కూడా కనీసం అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ కల్పించాలనేదే అనేక కులాల వారీగా ఇవాళ పోరాటాలు చేసిరు. కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ఏదైతే కార్పొరేట్ శక్తులకు ఇవాళ ఊడిగం చేస్తా ఉంది bjp ప్రభుత్వం. ఈ రిజర్వేషన్ విషయంలో ఎక్కడ మాట్లాడకుండా, చర్చించకుండా కనీసం పార్లమెంట్ లో చర్చలు జరపాలి, పార్లమెంట్ లో చట్టం తేవాలన్నదే సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు ధర్నాలు, ఇవాళ రాష్ట్రం మొత్తం నిరసన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా bjp ప్రభుత్వానికి కనీసం చలనం లేకుండా పోతా ఉంది. రానున్న కాలంలో మనం అందరం గ్రామస్థాయి వరకు తీసుకెళ్లి పోరాటాలను ఉధృతం చేయాలన్నదే సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాను.
రాష్ట్రాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే ఈ దేశంలో అత్యధిక
ఆమోదం తెలిపి అసెంబ్లీలో ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపినటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ అసెంబ్లీలో bjp ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చిన తర్వాత ఈరోజు పార్లమెంటులో ఆమోదం తెలపకుండా ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. బీసీలను మళ్ళీ మరొక దఫా మోసం చేయడానికి ఈరోజు bjp నాటకాలు ఆడుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందులో చేర్చారని చెప్పేసి దీన్ని అడ్డుకోవాలనేటటువంటి కుట్ర ప్రయత్నాన్ని ఈరోజు bjp చేస్తూ ఉంది. మరి ఆ రోజు బీసీలను మేము ముఖ్యమంత్రి చేస్తాం, ప్రధానమంత్రిని చేసినామని చెప్పేసి ఈరోజు bjp నాయకులు మరి ప్రగల్భాలు పలుకుతూ ఉంటే ఈరోజు మరి ఈ బిల్లును ఎందుకు అమలు చేయడానికి ప్రయత్నం చేయట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం.
ఆ కోణంలోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ, ప్రజలందరూ కూడా అడుగుతున్నప్పటికీ, ప్రజల యొక్క అవసరాల రీత్యా బిల్లు పాస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగ ఫలాల్ని అందరికీ కూడా సమానమైనటువంటి పద్ధతుల్లో చేరాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ రకమైనటువంటి బిల్లుల్ని పాస్ చేయకుండా బీసీలను మరింత అణగదొక్కడానికి bjp Narendra Modi ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధానాన్ని విడనాడాలి, ఇప్పటికైనా ఆలోచన చేయాలి. రేపు భవిష్యత్తులో bjp ప్రభుత్వం కనుక 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే, పార్లమెంటులో చట్టం తీసుకురాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా గ్రామ గ్రామాన బీసీలందరినీ కూడా కదిలిస్తాం.